నుంచే లక్షలాది మంది హైదరాబాద్ బిడ్డలకు తాగడానికి నీళ్లు ఇచ్చారు హైదరాబాద్ దాహార్తిని తీర్చిన ప్రాజెక్టులు గండిపేట సాగర్ ఇలాంటి ప్రాజెక్టుల చుట్టూ బాగా సంపాదించుకున్న వాళ్ళు గర్భ శ్రీమంతులు ఫామ్ హౌస్ కట్టుకున్నారు వాళ్ళు ఫామ్ హౌసులు కట్టుకుంటే మనకు అభ్యంతరం లేదు వాళ్ళు సంతోషంగా ఉండడమే మనకు కావాల్సింది కానీ కానీ ఆ ఫామ్ హౌస్ ఉన్న కనెక్షన్ లేదు వాళ్ళ డ్రైనేజ్ తీసుకొచ్చి గండిపేట నీళ్ళలు కలిపిండు వాళ్ళు వాడిన డ్రైనేజ్ నీళ్ళు గండిపేట నీళ్ళలో కలిస్తే ఆ నీళ్లు తాగడానికి నగరానికి ఇస్తున్నాం నేను అడుగుతున్న మిత్రులారా ఇవాళ మీరు చెప్పండి ఎవరో బలిసిలో కట్టుకున్న ఫామ్ హౌస్ డ్రైనేజ్ నీళ్లు గండిపేట తాగు నీళ్ళలో కలుస్తుంటే ఆ నీళ్ళని నగర ప్రజలకు తాగడానికి ఇస్తే ముఖ్యమంత్రిగా నేను వైఫల్యం చెందినట్టు కాదా ఒక్కసారి ఆలోచన చేయండి భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత చెరువులు కుంటలు నాణాలు ఎవరెవరో ఆక్రమించుకుంటే వాళ్ళ ఆక్రమణలో చెరబడితే ఇవాళ నగరం మీద ఉప్పెన వరదలు వస్తున్నాయి ఆ వరదలు వెళ్తున్నాయి బస్తీలో ఉన్న పేదోళ్ళ ఇళ్ళకు పోతున్నాయి పేదోళ్ళు జీవితకాలం కష్టపడి సంపాదించుకున్న ఫ్రిడ్జ్ టీవీ మంచము బట్టలు కట్టుకున్న బట్టలతో సహా అర్ధరాత్రి పూట వాళ్ళ ఇళ్లకి నీళ్ళు వస్తే తడిసి ముద్దై అనాథలాగా రోడ్డు మీద నిలబడాల్సిన పరిస్థితులు వచ్చినాయి మున్నేరు వాగు పక్కన ఖమ్మంలో అయినా వరంగల్ జిల్లాలో అయినా హైదరాబాద్ నగరంలో అయినా కృష్ణా నది ఒడ్డున మునిగే ప్రాంతాలైనా దుర్మార్గులు ఆక్రమించుకున్న చెరువుల వల్లనే ఇవాళ వరదలు వస్తున్నాయి అందుకే హైడ్రాను ప్రారంభించిన హైడ్రా స్పెషల్ ఈ చెరువులను ఆక్రమించిన చెరబట్టాలని చెరబట్టి నోళ్ళ నుంచి విడిపించాలని అలాంటి వాళ్ళను అవసరమైతే చెరసాలకు తోలాలనేది నా ప్రభుత్వ విధానం అందులో ఎంత గొప్ప ఉన్నా ఎంత మహామహులున్నా వాళ్ళు చెరువులను వదలక తప్పదు అందుకే ఈ వేదిక మీద నుంచి గొప్ప వ్యక్తులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా అయ్యా ఆక్రమించుకున్న చెరువులను మీరే వదలండి గౌరవంగా పక్కన తప్పుకోండి నీటి బార్దల శాఖ అప్పగించండి నీకేం కావాలనో పోయి దూరంగా కట్టుకోండి లేకపోతే ఉన్న పలంగా నేల మట్టం కూలుతాయి కూలగొట్టే బాధ్యత నేను తీసుకుంటా వాటికి రెగ్యులరైజేషన్ స్కీమ్ లేదు ఇవ్వాలి కాకపోతే రేపైనా వాటిని తప్పకుండా తొలగిస్తాం వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరిస్తాం మీ అందరికీ నా విజ్ఞప్తి ఒక్కటే రేపటి నుండి ప్రజల దగ్గరికి వెళ్తున్నారు తెలంగాణ ప్రజలకు విశ్వాసం నమ్మకం కలిగించండి మన రాష్ట్రంలో గంజాయి మాట ఎత్తాలన్నా డ్రగ్స్ గురించి ఆలోచన చేయాలన్నా